ఇది నూల్కోల్ దుంపల ఫ్రై అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే షుగర్కి కూడా చాలా కంట్రోల్ చేస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నూల్కోల్ దుంపల ఫ్రై తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నూల్కోల్ దుంపలతో కర్రీ తయారు చేసుకుందామండి. ఇగో ఇలా ఉంటాయండి నూల్కోల్ దుంప దుంపలు. ఈ దుంపలు షుగర్ని కూడా కంట్రోల్ చేస్తాయి. కావలసిన పదార్థాలు చూద్దాము. నూల్కోల్ దుంపలు మూడు తీసుకున్నాను. వేపిన పల్లీలు two tablespoon two tablespoon, పచ్చి కొబ్బరి టూ టేబుల్ స్పూన్, నువ్వులు పెద్దది ఒకటి ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్నది, అల్లం ఎల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, పోపుకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, తగినంత సాల్టు, పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేద్దాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత, ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు పోపు గింజలు వేద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేద్దాము. వేసి బాగా మగ్గనిద్దాము. ఉల్లిగడ్డ మగ్గే వరకు నూలుకోల్ దుంపలను కట్ చేద్దాం చిన్నగా. చూడండి, నూలుకోల్ ముక్కల్ని దుంపల్ని ఇలాగా ముక్కలు కట్ చేసాం కదా. ఇప్పుడు ఆనియన్ మగ్గిందా లేదా చూద్దాము. చూడండి, ఆనియన్ కూడా కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, అలాగే కరివేపాకు, కొంచెం అల్లం పేస్ట్ వేసి మంచిగా కలియపెడదాము. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా కొంచెం మగ్గినట్టు అయింది కదా. ఇప్పుడు పసుపు, సాల్ట్ వేద్దాం. వేసి మంచిగా కలియపెట్టి ఈ నూలుకోలు దుంపల ముక్కలను కూడా వేసి మంచిగా కలియపెడదాము.
కలియపెట్టి మంచిగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ముక్కలు మగ్గినాయో లేదో ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూడండి మగ్గినట్టు అవుతున్నాయి కదా. ఇవి చాలా వాటర్ వాటర్ ఉన్నాయండి. వాటర్ కూడా మనం వేయవలసిన అవసరం లేదు. ఈ వాటర్తోనే మంచిగా మగ్గిపోతుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే ఇంకా కొంచెం మగ్గేది ఉన్నది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనిద్దాము. అంతవరకు ఈ కొబ్బరి మిక్సీకి వేద్దాం కచ్చాపచ్చగా. కచ్చాపచ్చగా వేసుకున్నాం కదా. అలాగే పల్లీలు, నువ్వులు కూడా వేసి బరగ బరగగా మిక్సీకి వేద్దాము. చూడండి, ఈ మాత్రం బరగగా వేసుకున్నాం కదా, సరిపోతుంది. బాగా మెత్తగా వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఒకసారి మూత తీసి చూద్దాము. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. వావ్, చూడండి ఎంత మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు కారము, గరం మసాలా రెండు వేసి మంచిగా కలియపెడదాము. కలియపెట్టి ఇంకొక టూ మినిట్స్ ఇలాగే మూత పెట్టి కారం కూడా ఉడకనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా కారం గరం మసాలా కూడా మంచిగా కలిసిపోయింది కదా. మనం నువ్వులు, కొబ్బరి, పల్లీలు మిక్సీకి వేసుకున్నాం కదా. ఈ మిక్సీకి వేసిన మిశ్రమాన్ని కూడా వేసి మంచిగా కలియపెడదాము. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న నూలుకోలు దుంపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెము లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.